Warangal తూర్పు నియోజకవర్గంలో గత కొద్ది రోజులుగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు భారీగా పెరుగుతున్న విషయం అందరినీ ఆందోళనకు గురిచేస్తోందని మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కార్పొరేటర్ నరేందర్పై కేసు వెనుక రాజకీయ కుట్ర దాగి ఉందని అన్నారు. సమాజంలో విలువలతో నిలిచిన వ్యక్తిగా పేరు తెచ్చుకున్న నరేందర్పై ఇటువంటి ఆరోపణలు రావడం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేస్తోందని తెలిపారు. నియోజకవర్గ పరిధిలో జరుగుతున్న అట్రాసిటీ కేసులపై పోలీసులు నిజ నిర్ధారణ కమిటీ వేసి నిష్పక్షపాత విచారణ జరగాలని పేర్కొన్నారు.
తిరగడానికి వాడే
ఇందాక వచ్చిన స్వామి
తిరగడానికి కూడా అవుతాను.
రాత్రి
మనం ఊహించిన దానికి మీ దగ్గరనే ఎక్కువ చేయరా? నాలుగు వందల మంది
నేనే ఎవరు లేడుగా, అన్నీ నేనే. అందుకే ఎక్కువ ఏదో ఒక గుర్తింపు ఇచ్చేయడానికి ఒక తృప్తి, పైసల మూట ఇవ్వకుండా కనీసం గుర్తింపు ఇచ్చేయడానికి ఒక తృప్తి మిగులుతుంది. ఆడ అసలే లేదు అది.
అసలేదు ఇంకా కొన్ని మొత్తానికి అయితే ఓవరాల్
ఎంతలో ముచ్చట ఈయన మీద ఏడ్చి ఈయన అడుగు పట్టించాలి, ఆయన మీద ఏడ్చి ఆయన అడుగు పట్టించాలి.
కేసు అయితే ఇంకా షైన్ అవుతా అనుకున్నాను. ఇంకా ఇంకా షైన్ అయినా కేసు కాకముందు ఇంత షైన్ అయినా కేసు అయితే జైల్లోకి వెళ్ళి వస్తే పెద్ద హీరోని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చాను.
Already C M.
ఆయన పన్ను పన్ను ఇప్పుడే కూడా
కొంచెం వెనక ముందు.
అన్న, ఒక్క నిమిషం సైలెంట్.
యాజ్ ఏ వరంగల్ తూర్పు ఇన్ఛార్జిగా మేము ఇవాళ ఈరోజు చెప్తున్నాం, గుండేటి నరేందర్ గారి మీద కేసు కనుక పెట్టాలని ప్రయత్నం చేసిన ఆలోచన విరమింప చేసుకోకున్నా కానీ మేము ఇవాళ డీజీపీ గారి కూడా ఇక్కడ నుంచి చెప్తున్నాం, ఖచ్చితంగా ఒక తిరుగుబాటు మొదలవుతుంది ఇక్కడ నుండి. ఆ తిరుగుబాటులో భాగంగా బలయ్యేది పోలీస్ అధికారులు. మరి పోలీస్ అధికారులు వాళ్ళ యొక్క ప్రవర్తనను మార్చుకోకుంటే, వారి తీరుతెన్నులను మార్చుకోకుంటే ఖచ్చితంగా వాళ్ళ మీదనే ఇక్కడ కోర్టు ఉన్నది, చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉన్నది, అన్నింటినీ అనుసరించి ఇక్కడ ఎవరికేం తక్కువ కాదు, అన్నింటిని అనుసరించి మా పార్టీ కూడా దీన్ని తీవ్రంగా తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ ఈరోజు ఒక మిత్రునికి అన్యాయం జరుగుతా అంటే మేము వాస్తవానికి గుండేటి నరేందర్ గారు ఈ రోజు వరకు కూడా బీఆర్ఎస్ కార్పొరేటర్ ఆయనే. కాబట్టి మేము ఏదో చిన్న చిన్న అంశాల మీద వారు దాన్ని సడలింపు చేసుకోవడం జరిగింది తప్ప ఖచ్చితంగా ఆయన ఏ పార్టీ నుంచి ఉన్నా ఎక్కడున్నా కూడా మా ఆప్తమిత్రుడే. కాబట్టి తనకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తాం మేము. అందియడమే కాదు, ఈరోజు మళ్ళీ చెప్తున్నాం సురేఖ గారికి, మీ పద్ధతిలో మార్పు రాకుంటే ఐదేండ్ల కాలాన్ని రెండేండ్లలో ఎలా ముగించాలన్నది కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా తిరుగుబాటు విధంగా ఏ విధంగా జరగాలన్నది మా దగ్గర అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఎవరికెవరు భయపడేది లేదు. ఇక్కడ నుంచి వరంగల్ జిల్లా నుంచే తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళం మేమంతా కూడా. తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కేసులైన వాళ్ళం, ఎంతో పోరాటం చేసిన వాళ్ళం. గున్నేటి నరేందర్ గారు కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తే, మా సహచరుడు. కాబట్టి ఇక్కడ రాజకీయాలు వేరున్నా పార్టీలు వేరున్నా కూడా ఆత్మాభిమానం దెబ్బతింటాందంటే మాత్రం అన్ని రాజకీయ పార్టీలు ఒకటే అవుతాయి, అన్ని కుల సంఘాలు ఒకటే అవుతాయి, అన్ని వ్యాపార వాణిజ్య వర్గాలు ఒకటే అవుతాయి. కాబట్టి అధికారులకు చెప్తున్నాం, నిజమెంత అబద్ధమెంత సీన్ రీకన్స్ట్రక్షన్ చేయండి, సీన్ రీకన్స్ట్రక్షన్ చేయండి. పోలీస్ అధికారులకు మళ్ళీ చెప్తున్నాం, రీకన్స్ట్రక్షన్ చేయకుండా అన్యాయంగా మా పని మేము చేస్తామంటే ఫస్ట్ బలయ్యేది పోలీస్ అధికారులే. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు సిటీ పోలీస్ కమిషనర్కు, డీజీపీకి కూడా చెప్తున్నాం, ఇదే మా సమాచారంగా, ఇదే మా స్టాండింగ్ మేము మా సమాచారంగా మేము పోలీస్ అధికారులకు కూడా చెప్తున్నాం. దీన్ని వెసులుబాటును క్రాస్ చేస్తే, ఈ వెసులుబాటును క్రాస్ చేస్తే ప్రజా ఉద్యమం మొదలవుతుంది ఈ నియోజకవర్గంలో, ప్రజల తిరుగుబాటు కూడా మొదలవుతుంది. దానికి బీఆర్ఎస్ బీజం వేయబోతున్నదని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం మొత్తం కూడా ఈరోజు.